మేము ఆధారాలు లేకుండా మాట్లాడటం లేదు విమలమ్మ గారు మా మేనత్తే కానీ మేము చేస్తున్న ఏమైతే మాట్లాడుతున్నామో వివేకానంద రెడ్డి గారి హత్య విషయంలో మేము ఆధారాలు లేకుండా మాట్లాడటం లేదు ఏమైతే సిబిఐ చెప్తుందో అవే ఆధారాలు ఉన్నాయి అని మేము మాత్రమే ఎత్తి చూపుతున్నాము ఆధారాలు ఉన్నాయి కాబట్టే మాకు తెలిసింది ఫలాన్ని వాళ్ళు హత్య చేపించారు అని మాకు తెలిసింది కాబట్టి మేం మాట్లాడుతున్నాము మళ్లీ అన్యాయం జరగకూడదు మళ్లీ హంతకులు చట్ట సభలకు వెళ్లకూడదు ఈ హత్య రాజకీయాలు ఆగాలి అని మేమిద్దరం అక్కా చెల్లెలం ఈరోజు కొట్లాడటం జరుగుతుంది విమలమ్మ గారి కొడుకుకి జగన్మోహన్ రెడ్డి గారు వర్క్ చేయడం జరిగింది ఆర్థికంగా వాళ్ళు బలపడడం జరిగింది కాబట్టే ఈరోజు విమలమ్మ గారు ఆ విషయాన్ని గుర్తుపెట్టుకున్నారు కానీ చనిపోయింది సొంత అన్నని వివేకానంద రెడ్డి గారు తనకు ఎంత చేశారు అన్న విషయము విమలమ్మ గారు మర్చిపోయినట్టున్నారు వయసులో పెద్దపడ్డారు వయసు వచ్చింది మర్చిపోవడం సహజమే మర్చిపోయినట్టున్నారు అందులో ఎండాకాలం కాబట్టి ఇలాంటి మాటలు మాట్లాడుతున్నారు Please ignore it. Thank you.